శ్రీ అహోబల నృసింహ స్తోత్రం. ఈ స్తోత్రంలో అహోబల నరసింహస్వామి యొక్క కటాక్షము, మహిమలు వివరించబడినవి. 6 శ్లోకాలు కలిగినటువంటి ఈ స్తోత్రాన్ని మనం ఈరోజు భావయుక్తంగా అనుసంధానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ అహోబల నరసింహ క్షేత్రం యొక్క వైభవము, ఆ స్వామి యొక్క ప్రభావము, ఆ నవనరసింహ క్షేత్రాలు వెలిసినటువంటి ఆ పర్వతము, వాటి గురించి ఈ స్తోత్రంలో చక్కగా వివరించడం జరిగింది. మీరు ఆ స్తోత్రాన్ని భావయుక్తంగా వినండి. లక్ష్మీ కటాక్ష సరసీరుహ రాజహంసం పక్షీంద్రశైల భవనం భవనాశమీశం గోక్షీరసౌర ఘనసారపటీరవర్ణం వందే కృపానిధి మహోబల నారసింహం వందే కృపానిధి మహోబల నారసింహం. లక్ష్మీదేవి యొక్క కడగంటి చూపులు అనే పద్మ సరోవరంలో విహరించే రాజహంస వంటివాడు. పక్షులకు రాజైన గరత్మంతుని పర్వతంపై గరుడాద్రి అహోబలం నివసించేవాడు. సంసార బంధాలను, భవరోగాన్ని నాశనం చేసేవాడు. ఆవుపాలు, పచ్చకర్పూరం మరియు మంచి గంధం వంటి స్వచ్ఛమైన వర్ణం కలిగిన వాడు అయిన దయాసముద్రుడైన ఆ అహోబల నరసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను. రెండవ శ్లోకం. ఆద్యంత్యశూన్య మజమవ్యయమప్రమేయం ఆదిత్యచంద్ర శిఖిలోచనమాదిదేవం అబ్జాముఖాబ్జమదలోలుపమత్తభృంగం వందే కృపానిధి మహోబల నారసింహం వందే కృపానిధి మహోబల నారసింహం. ఆది అంతం లేనివాడు, పుట్టుక లేనివాడు, స్వయంభువు, నాశనం లేనివాడు, ప్రమాణాలకు అతీతుడు, కొలవలేని శక్తి గలవాడు, సూర్యుడు, చంద్రుడు మరియు అగ్నిని 3 నేత్రములుగా కలిగినవాడు, సకల దేవతలకు ఆదిదేవుడు, పద్మం వంటి ముఖము కలిగిన లక్ష్మీదేవి అనే కమలంలోని మకరందాన్ని ఆస్వాదించడంలో ఆసక్తి గల తుమ్మెద వంటివాడు అయిన దయాసముద్రుడైన ఆ అహోబల నరసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను. మూడవ శ్లోకం. కోటీరకోటి ఘటితోజ్వల కాంతికాంతం కేయూరహార మణికుండలమండితాంగం చూడాగ్రరంజిత సుధాకర పూర్ణబింబం వందే కృపానిధి మహోబల నారసింహం వందే కృపానిధి మహోబల నారసింహం.
కోటి సూర్యకాంతులతో ప్రకాశించే కిరీటంతో మనోహరంగా వెలుగొందేవాడు, భుజకీర్తులు, హారాలు మరియు మణుతో కూడిన కుండలాలతో అలంకరింపబడిన శరీరం కలవాడు, తన శిరస్సుపై ఉన్న చంద్రబింబం కాంతితో ప్రకాశించేవాడు అయిన దయాసముద్రుడైన ఆ అహోబల నరసింహస్వామికి నేను వందనం చేస్తూ ఉన్నాను. నాలుగవ శ్లోకం. వరాహ వామన నృసింహాను భాగ్యమీశం క్రీడా విలోల హృదయం విబుధేంద్రవంద్యం హంసాత్మకం పరమహంస మనోవిహారం వందే కృపానిధి మహోబల నారసింహం వందే కృపానిధి మహోబల నారసింహం. వరాహ, వామన మరియు నారసింహ అవతారముల సౌభాగ్యమైనవాడు, జగత్తును రక్షించడమే ఒక లీలగా కలిగిన హృదయం కలవాడు, దేవేంద్రునిచే మరియు దేవతలచే పూజింపబడేవాడు, హంసస్వరూపుడు, యోగుల పరమహంసల మనస్సులలో నిత్యం విహరించేవాడు అయిన దయాసముద్రుడైన ఆ అహోబల నరసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను. ఐదవ శ్లోకం. మందాకినీ జననహేతు పదారవిందం బృందారకాల యవినోనముజ్వలాంగం మందార పుష్పతులసీ రచితాంఘ్రిపద్మం వందే కృపానిధి మహోబల నారసింహం వందే కృపానిధి మహోబల నారసింహం. పవిత్రమైన ఆకాశగంగ మందాకిని పుట్టుకకు కారణమైన పాదపద్మాలు కలవాడు, దేవతల సమూహము ఉన్నచోట వైకుంఠంలో వినోదించేవాడు, ప్రకాశించే శరీరము కలవాడు, మందార పుష్పములతో మరియు తులసి దళాలతో అర్చింపబడిన పాదపద్మములు కలవాడు అయిన దయాసముద్రుడైన ఆ అహోబల నరసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను. ఆరవ శ్లోకం. తారుణ్యకృష్ణ తులసీదళధామ రమ్యం ధాత్రీరమాభిరమణం మహనీయ రూపం మంత్రాధిరాజ మదదానవమానభృంగం వందే కృపానిధి మహోబల నారసింహం వందే కృపానిధి మహోబల నారసింహం. లేత నల్లని తులసి దళాల మాలతో అందంగా కనిపించేవాడు, భూదేవికి మరియు లక్ష్మీదేవికి ఆనందాన్ని కలిగించేవాడు, గొప్పదైన రూపం కలిగిన వాడు, మంత్రాలకు రాజు. నరసింహ మంత్రం అత్యంత శక్తిమంతమైనది. రాక్షసుల గర్వాన్ని తుమ్మెద పువ్వును మర్దించినట్లుగా అణిచివేసేవాడు అయిన దయాసముద్రుడైన ఆ అహోబల నరసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను అని అక్కడ అహోబల నరసింహస్వామిని భక్తులు వేణోళ్ళ కొనియాడుతున్నారు. ఆ కొనియాడుతున్న భక్తులకు కొంగు బంగారమై ఆ నరసింహస్వామి చక్కని కృపా కటాక్షాలను దయచేస్తూ ఉన్నాడు. మీరు చక్కగా ఈ స్తోత్రాన్ని వినండి, పఠించండి. ఆ నరసింహస్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యీయమామృతాత్. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు.